కూడా సన్న వడ్లు పెట్టేటువంటి ఆస్కారం ఉండదు.
సిద్దిపేట గడ్డ తెలంగాణకి ఏ సమస్య వచ్చినా మొదటగా గర్జించి వినిపించే వాయిస్ సిద్దిపేట గడ్డ.
ఎక్కడ పోయినా కూడా దొడ్డు వడ్లు ఉంటాయి. దొడ్డు వడ్లే మార్కెట్కి వస్తున్నాయి. ఇలా వచ్చినటువంటి వడ్లను కూడా తూకం కూడా సరిగా వేయకుండా ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా ఇవాళ మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా
అలాంటి సిద్దిపేట గడ్డ మీద మరొక్కసారి రైతాంగ సమస్యల మీద మీరు యుద్ధానికి దిగిర్రు. ఈ ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ డిమాండ్ ఏంటి?
ఈ ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఇంకా ఒక శాస్త్రం ఉండే, ఎవడైతే నేందిరా చెట్టు మీది కొంగలే జనం సొమ్ము తినమరిగిన బట్టవాడి దొంగలే అన్నట్టు మళ్ళా పదేళ్ల తర్వాత ఆంధ్ర పాలన తలపించే విధంగా ఇలా రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు.
ప్రజా వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం మనుగడ సాగుతుందనేటువంటి నమ్మకం మాకు లేదు. ఎందుకంటే ముఖ్యంగా అలవి కాని హామీలను ఈరోజు ఎన్నికల్లో ఇచ్చింది.
ఇలా రైతుల పట్ల వివక్షత చూపిస్తూ ఉన్నారు. వారికి రావాల్సినటువంటి కేసీఆర్ గారు ప్రకటించినటువంటి రైతు బంధు కూడా ఇప్పటికి కూడా వేయలేదు.
ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో పూర్తి స్థాయిలో విఫలం చెందింది. ఈరోజు ఒక్కొక్క హామీని ఒక్కొక్క హామీని నీరుగార్చే విధంగా, ఒక్కొక్క హామీని ఇచ్చినటువంటి హామీని తప్పించుకునే విధంగా కొత్త కొత్త నిబంధనలను రూపొందిస్తూ ఉన్నారు.
పోతే కేసీఆర్ గారు మరి ఏవైతే నిర్మించిండో ఆ డ్యాంలలో కూడా నీళ్లు లేకుండా చేసిండ్రు రైతులకు. అదే విధంగా ఇవాళ పండిన పంటకు కూడా గిట్టుబాటు ధరతో బోనస్ ఇస్తానని చెప్పి వాటిని కూడా ఎగనామం పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
మొన్న రుణమాఫీ విషయంలో ఆగస్టు పది ముందు డిసెంబర్ తొమ్మిది అన్నారు, ఆ తర్వాత ఆగస్టు పదిహేను అంటున్నారు. అది ఇస్తారనేటువంటి నమ్మకం ఈనాడు ప్రజలకు లేదు.
ఇంతకంటే దుర్గా దుర్మార్గమైనటువంటి పాలన మరొకటి ఉంటుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను.
దానికేదో రైతు సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, దాని ద్వారా లోన్ తీసుకొని ఇస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదే కాదు, ఈనాడు రైతు బంధు విషయంలో మరి ఈ రోజు వరకు కూడా ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు వచ్చింది. రైతు బంధు విషయాన్ని కూడా నీరుగార్చే విధంగా, రైతు బంధు విషయంలో కూడా నిబంధనలను సడలిస్తే నిబంధనలను ఇంకా రూపొందిస్తా ఉన్నామని చెప్పి దాన్ని కూడా ఎగవేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతు బీమా రేపు ఆగస్టు వరకు అయితే గత ప్రభుత్వమే బీమా డబ్బులు చెల్లించింది. మళ్ళీ ఆ బీమా డబ్బులు కూడా ప్రభుత్వం కడుతుందనేటువంటి నమ్మకం లేదు. అదే కాదు, ఈనాడు మళ్ళీ వడ్లను సన్న రకానికి మాత్రమే ఇస్తామని చెప్పింది. తెలంగాణ ప్రాంతంలో తొంభై శాతం రైతులు దొడ్డు వడ్లనే పండిస్తారు. ఆ పండించేటువంటి దొడ్డు వడ్లు కూడా ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాంతంలో దొడ్డు వడ్లనే సాగు చేస్తారు, దొడ్డు వడ్లనే పండిస్తారు. సన్న రకాలు పండేటి వానాకాలంలో పండుతాయి. దానికి బహిరంగ మార్కెట్లోనే ఇరవై ఎనిమిది వందల రూపాయలు ఉంది. దానికోసం ఏ రైతు కూడా ఈనాడు రైతులకు రేవంత్ రెడ్డి గారు బోనస్ ఇవ్వాలని ఆలోచన చేస్తారు. ఎందుకంటే బహిరంగ మార్కెట్లో కల్లాల దగ్గరకు వచ్చి ఇరవై ఎనిమిది వందల రూపాయలు కొంటున్నారు. దొడ్డు వడ్లు ఏదైతున్నారో దానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు ఈనాడు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి వ్యవసాయం అంటే తెలియదు. అలాంటి ముఖ్యమంత్రి తెలియక చేస్తుండా ఈ దొడ్డు తెలంగాణలో ఎక్కువ దొడ్డు బియ్యం పడతాయి అని, లేదంటే తెలిసి తెగించి రైతాంగం ఏం చేస్తుందని చెప్తుంటా?
రైతు బిడ్డను అని చెప్పుకొని, రైతు కుటుంబం నుంచి వచ్చినా అని, పేద రైతు కుటుంబం నుంచి వచ్చినా అని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి తెలంగాణలో దొడ్డు వడ్లు పండుతాయని తెలుసు, కానీ తెలిసి కూడా రైతులను నయవంచన చేస్తా ఉన్నాడు, నయవంచనకు పాల్పడుతున్నాడు, రైతులను మోస మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని చెప్పి సందర్భంగా భావిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో కూడా రైతులు ఉద్యమించేది ఖాయం, ఈ ప్రభుత్వం మెడలు వంచేది ఖాయం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి హామీలను కనుక అమలు చేయకపోతే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తాం.
ఈ నయవంచన ప్రభుత్వానికి మీరేం చెప్పదలుచుకున్నారు?
మేము
మా రైతుల యొక్క హక్కులు ఆయన ఆరు గ్యారంటీలలో రైతులకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేరేదాకా తప్పకుండా ఉద్యమిస్తాం. ఎలక్షన్ ముందు మా HarishRao గారు రాజీనామాకు సిద్ధపడితే రైతు బంధు కొందరికి ఇచ్చారు. ఎలక్షన్ ఎన్నికలు అయిన తర్వాత పద్నాలుగు తారీఖు వరకు నోడే నేను మొదలుపెట్టి రైతు పూర్తి స్థాయిలో రైతు బంధు ఇస్తానడు ఇప్పటి వరకు మొదలుపెట్టలేదు. రైతు బంధు మొత్తం రైతులందరికీ వెంటనే ఇవ్వాలి. వరికి మద్దతు ధర అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ప్రకటించాలి. సన్న వడ్లకు ఆయన ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. బహిరంగ మార్కెట్లోనే మూడు వేలు దాకా పోతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక రైతులుగా నువ్వు ఒక రైతు బిడ్డవు, రైతులను ఇబ్బంది పెట్టకు, రైతు వ్యతిరేక నిర్ణయాలు తీసుకోకు. తీసుకుంటే ఎద్దేడిసిన వ్యవసాయం, రైతు ఏడిసిన రాజ్యం కూలిపోతుంది, నీ ప్రభుత్వం కూలిపోతుంది తప్పకుండా. కావున రైతులను కాపాడుకోమని నేను.
మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నిలబెట్టుకుని ప్రజలు మీ మాటలను నమ్మి మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. మరి ఆ ప్రజలకు ఇచ్చినటువంటి మాటలను నిలబెట్టుకుంటే మీరు ప్రజలలో అభిమానాన్ని కాపాడుకుంటారు. లేదా మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కనుక మోసం చేసి ఆ మాట తప్పినట్టయితే తప్పకుండా మీరు ప్రజాగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఏదైతే మీరు హామీలు ఇచ్చిండ్రో, ఈ రోజు మీరు ఇచ్చినటువంటి ఆరు హామీలను చెప్తున్న వాటిల్లో నాలుగు వందల ఇరవై ఉన్నాయి. అవన్నింటిని కూడా అమలు చేసి ఏదైతే HarishRao గారు మిమ్మల్ని డిమాండ్ చేసిండో ఆ డిమాండ్ ప్రకారంగా మీరు అమలు చేసి నిరూపించుకోవాలి. లేకంటే ఆగస్టు పదిహేనవ తేదీ మీకు చివరి రోజు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.